ఏంటయ్యా అమర్, నువ్వు ఇలా ఏడుస్తుంటే బయట నీకోసం ఎంతమంది ఏడుస్తున్నారో నీకేమైనా అర్థమవుతుందా అంటూ ఫుల్లుగా ఫైర్ అవుతూ వచ్చిన అమర్పై ఫైర్ అవుతూ వచ్చిన నాగార్జున గారు. అయితే హౌస్లో ఎంతో బాగా ఉంటున్నావు, కానీ ఈ మధ్య కామెడీ బాగా చేస్తున్నావు, ఈ మధ్య ఈ మధ్య గేమ్ కూడా ఇంప్రూవ్ అవుతున్నావు, అలాంటప్పుడు కెప్టెన్సీ టాస్క్లో నువ్వు ఓడిపోయాని ఎందుకు చెప్పు అంతలా ఏడ్చేసావు అని పల్లవి అమర్ని ఇంకా నాగార్జున గారు అడగడం అయితే జరిగింది. ఇక నా అమర్ ఆ మాటలకి, సార్ నన్ను ఎన్ని రోజుల నుంచో కెప్టెన్ అవ్వాలనుకుంటున్నాను, ఈసారి కంపల్సరీ అవుతానని ఆ నాలో చాలా ఆతృత అనిపించింది. నేను కెప్టెన్ అవుతున్న టైంలో నన్ను ఓడించిన గేమ్ నుంచి పక్కకి నెట్టేయడంతో నన్ను ఆ కోపాన్ని తట్టుకోలేకపోయాను, నా బాధను ఆ మాత్రం తట్టుకోలేక కంటతడి పెట్టేసుకుంటూ వచ్చాను అంటూ చెప్పడం అయితే జరిగింది. అమర్, నువ్వేమి బాధపడకయ్యా, చాలా వీక్స్ ఉన్నాయి, ఇంకా ఏ వీక్లోనే ఇంకా ఇదే పట్టుదలతో నువ్వు వాడితే కంపల్సరీ నువ్వు కెప్టెన్ అవుతావు, ఆ మాత్రం దానికి ఏడడం ఎందుకు, ఇలా ఏడిస్తే బయట నీకోసం బాధపడుతున్న వాళ్ళు చాలామంది ఉంటారు, నువ్వు హౌస్లో ఏడకూడదు, పట్టుదలతో తపనతో నువ్వు గేమ్ ఆడి చూపించాలి, కెప్టెన్ అవ్వి వాళ్ళందరికీ చూపించాలంటూ ధైర్యాన్ని చెప్పుకుంటూ వచ్చారు.